అథ సప్తవింశః సర్గః. యుక్త్యుక్తాః సీతాయా ఘోరం రాక్షస్యః క్రోధముచ్చితాః కాచిజ్జగ్ముస్తథాఖ్యాతుం రావణస్య దురాత్మనః. సీత మాటలు విని రాక్షస్త్రీలు చాలా కోపావేశం చెందారు. వారిలో కొందరు సీత మాటలను కూర్చి దురాత్ముడైన రావణునికి చెప్పటానికి వెళ్ళారు. తతః సీతాముపాగమ్య రాక్షస్యో ఘోరదర్శనాః పునః పరుషమేకార్థ మనర్థార్థమథాబ్రువన్. చూడటానికి భయంకరంగా ఉన్న ఆ రాక్షస్త్రీలు సీతను సమీపించి మరలా పూర్వం చెప్పిన విషయాన్నే చెబుతూ అనర్థకరమైన పరుషమైన మాటలు పలికారు. సీతాం తాభి అనార్యాభి దృష్ట్వా సంతర్జితాం తదా రాక్షసీ త్రిజటా వృద్ధా శయనా వాక్యమబ్రవీత్. అప్పుడు చెడ్డవారైన ఆ రాక్షస్త్రీలు సీతను ఆ విధంగా భయపెడుతుండగా చూసి అంతవరకు నిద్రిస్తున్న త్రిజట అనే వృద్ధరాక్షసి మేలుకొని ఇలా పలికింది. ఆత్మానం ఖాదతా నార్యా న సీతాం భక్షయిష్యథ జనకస్య సుతామిష్టాం స్నుషాం దశరథస్య చ. ఓ దుష్టులారా, మీరు భక్షించవలసింది జనకుని ప్రియపుత్రిక దశరథుని కోడలు అయిన సీతను కాదు, మిమ్మల్ని మీరే భక్షించుకోండి. స్వప్నో హ్యద్య మయా దృష్టో దారుణో రోమహర్షణః రాక్షసానామ భావాయ భర్తురస్య భవాయ చ. ఇప్పుడే నాకొక భయంకరము రోమాంచితము పుట్టించినది అయిన కల వచ్చింది. అది రాక్షసుల వినాశనమును ఈమె భర్త అభ్యుదయమును సూచిస్తోంది. ఏవముక్తా త్రిజటయా రాక్షస్యః క్రోధమూర్ఛితాః సర్వా ఏవ బ్రువన్ భీతా త్రిజటాం తామిదం వచః. క్రోధంతో నిండి ఉన్న ఆ రాక్షస్త్రీలందరూ త్రిజట మాటలు విని భయంతో ఆమెతో ఇలా అన్నారు. కథయస్వ త్వయా దృష్టః స్వప్నోయం కీదృశో నిశి తాసాం శ్రుత్వా తు వచనం రాక్షసీనాం ముఖాచ్యుతం ఉవాచ వచనం కాలే త్రిజటా స్వప్న సంశ్రితం. నీవు రాత్రి ఎట్టి స్వప్నాన్ని చూశావో చెప్పు అన్న రాక్షస స్త్రీల మాటలు విని త్రిజట తనకు ఉషకాలంలో వచ్చిన కలను గూర్చి ఈ విధంగా చెప్పింది. గజదంతమయీం దివ్యాం శిబికామంతరిక్షగాం యుక్తాం హంస సహస్రేణ స్వయమాస్తాయ రాఘవః.
శుక్లమాల్యాంబరధరో లక్ష్మణేన సహాగతః. లక్ష్మణ సహితుడైన రాముడు తెల్లని మాలలు వస్త్రాలు ధరించి వెయ్యి హంసలు మోయగా ఆకాశంలో సంచరిస్తున్న ఏనుగు దంతంతో నిర్మించిన పల్లకీని ఎక్కి వచ్చాడు. స్వప్నే చాద్య మయా దృష్టా సీతా శుక్లమంబరావృత సాగరేణ పరిక్షిప్తం శ్వేతం పర్వతమాస్థిత. సీత కూడా తెల్లని వస్త్రాలు ధరించి చుట్టూ సముద్రం ఉన్న తెల్లని పర్వతం మీద ఉన్నట్లుగా నాకిప్పుడు కలలో కనపడింది. రామేణ సంగతా సీత భాస్కరేణ ప్రభాయథ రాఘవస్య మయా దృష్టా చతుర్ద్రంష్ట్రం మహాగజం. ఆరూఢః శైల సంకాశం చచార సహ లక్ష్మణః. కాంతి సూర్యునితో కలిసినట్లు సీత రామునితో కలిసింది. మరలా రాముడు నాలుగు దంతాలు ఉన్న పర్వతం లాంటి మహాగజాన్ని ఎక్కి లక్ష్మణుడితో కూడి సంచరిస్తున్నట్లు నాకు కనపడింది. తతస్థౌ నరశార్దూలౌ దీప్యమానౌ స్వతేజసా శుక్లమాల్యాంబరధరౌ జానకీం పర్యుపస్థితౌ. తర్వాత ఆ వానరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు ఇద్దరు తమ కాంతితో ప్రకాశిస్తూ తెల్లని మాలలను వస్త్రాలను ధరించి జానకి దగ్గరగా వచ్చినట్లు నాకు కలలో కనపడింది. తతస్తస్య నగస్యాగ్రే హ్యకాశస్తస్య దంతినః భర్త్రా పరిగృహీతస్య జానకి స్కంధమాశ్రితా. తర్వాత జానకి ఆ పర్వతాగ్రమునందు ఆకాశంలో ఉన్నట్లు ఆ గజాన్ని రాముడు నిలపగా దాని మూపుపై ఎక్కినది. కర్తురంకా సముత్పత్య తతః కమలలోచనా చంద్రసూర్యౌ మయా దృష్టా పాణినా పరిమార్జతి. తర్వాత కమలముల వంటి కన్నుల గల సీత భర్త అంకము నుండి పైకి లేచి చేతితో చంద్రసూర్యులను తుడుచుతున్నట్లు నాకు కనపడింది. తస్తాభ్యాం కుమారాభ్యామాస్థితః స గజోత్తమః సీతాయా చ విశాలాక్ష్యా లంకాయా ఉపరిస్థితః. తర్వాత రామలక్ష్మణులు విశాలాక్షి అయిన సీత ఎక్కి ఉన్న ఆ మహాగజము లంక పైభాగంలో నిలిచింది. పాణురర్షభయుక్తేన రథేనాష్టయుజా స్వయం ఇహోపయాతః కాకుత్సః సీతాయా సహ భార్యయా. రాముడు భార్య అయిన సీతతో తెల్లని ఎనిమిది వృషభాలు కట్టిన రథంతో ఇక్కడికి స్వయంగా వచ్చాడు. లక్ష్మణేన సహ భ్రాత్రా సీతాయా సహ వీర్యవాన్ ఆరుహ్య పుష్పకం దివ్యం విమానం సూర్యసన్నిభం ఉత్తరాం దిశమాలోక్య జగామ పురుషోత్తమః.
పరాక్రమవంతుడు పురుషశ్రేష్ఠుడు అయిన శ్రీరాముడు సోదరుడైన లక్ష్మణునితోనూ సీతతోనూ కలిసి సూర్యుడిలాగా ప్రకాశిస్తున్న దివ్యమైన పుష్పక విమానాన్ని ఎక్కి ఉత్తర దిక్కు వైపు వెళ్ళాడు. ఏవం స్వప్నే మయా దృష్టో రామో విష్ణు పరాక్రమః లక్ష్మణేన సహ భ్రాత్రా సీతాయ సహ రాఘవః. విష్ణువుతో సమానమైన పరాక్రమము గల ఆ శ్రీరాముని, అతని సోదరుడైన లక్ష్మణుని, సీతను నేను ఈ విధంగా కలలో చూశాను. నహి రామో మహాతేజాః శక్యో జేతుం సురాసురైః రాక్షసైర్వాపి చాన్యైర్వా స్వర్గః పాపజనైరివ. పాపాత్ములు స్వర్గముని ఏ విధంగా జయించలేరో అదేవిధంగా సురులు కానీ అసురులు కానీ రాక్షసులు కానీ ఇతరులు కానీ మహాతేజశాలి అయిన రాముని జయించలేరు. రావణస్య మయా దృష్టః క్షితౌ తైలసముక్షితః రక్తవాసాః పిబన్మత్తః కరవీరకృతస్రజాః. రావణుడు ఎర్రని వస్త్రాలు, ఎర్రని కరవీర పుష్ప మాలలు ధరించి శరీరానికి తైలాన్ని పూసుకొని తైలం త్రాగుతూ మత్తుడై నేలపై పడి ఉన్నట్లు నాకు కనిపించాడు. విమానాత్ పుష్పకాదద్య రావణః పతితో భువి కృష్యమాణః స్త్రియా దృష్టో ముండః కృష్ణాంబర పునః. గొరిగించుకున్న తలతో నల్లని వస్త్రాలు ధరించి రావణుడు పుష్పక విమానం నుంచి నేలపై పడిపోయినట్లు, అతన్ని ఒక స్త్రీ ఈడ్చుతున్నట్లు నాకు కలలో కనిపించింది. రథేన ఖరయుక్తేన రక్తమాల్యానులేపనః పిబంస్తైలం హసన్ నృత్యన్ భ్రాంతచిత్తాకులేంద్రియః. రావణుడు ఎర్రని మాలలు ధరించి ఎర్రని మైపూతలు పూసుకొని తైలం త్రాగుచూ భ్రాంతి చెందిన చిత్తంతో వ్యాకులమైన ఇంద్రియాలతో నవ్వుతూ నృత్యం చేస్తూ గాడిదలు కట్టిన రథం ఎక్కి వెళ్ళాడు. గర్దభేన యయౌ శీఘ్రం దక్షిణాం దిశమాస్థితః పునరేవ మయా దృష్టో రావణో రాక్షసేశ్వరః పతితో వాక్చిరా భూమౌ గర్దభాద్భయమోహితః. రావణుడు గాడిదని ఎక్కి దక్షిణ దిక్కువైపు వెళ్ళిపోతాడు. రాక్షసరాజైన రావణుడు భయంతో దిక్కుతోచక ఆ గాడిద మీద నుంచి తలక్రిందులుగా నేలపై పడినట్లు మరలా నాకు కలలో కనిపించింది. సహసోత్థాయ సంభ్రాంతో భయార్తో మదవిహ్వలః ఉన్మత్త ఇవ దిగ్వాస దుర్వాక్యం ప్రలపన్ బహు దుర్గంధం దుస్సహం ఘోరం తిమిరం నరకోపమం మలపంకం ప్రవిశ్యాసు మగ్నస్తత్ర సరావణః.
ఆ రావణుడు వెంటనే లేచి కంగారు పడుతూ భయంతో పీడితుడై మదంతో వ్యాకులుడై దిగంబరుడై పిచ్చివాని వలె ఏవేవో చాలా చెడ్డ మాటలు మాట్లాడుతూ దుర్గంధంతో భయంకరమైన అంధకార బంధురమైన నరకం వంటి మలపంకంలో ప్రవేశించి దానిలో మునిగిపోయాడు. ఏవం తత్ర మయా దృష్టః కుంభకర్ణో నిశాచరః రావణస్య సుతాః సర్వే దృష్టాస్తైల సముచితా. నిశాచరుడైన కుంభకర్ణుడు కూడా నాకు కలలో ఇలాగే కనపడ్డాడు. రావణుని కుమారులందరూ తైలం పూసుకొని ఉన్నారు. వరాహేణ దశగ్రీవ శింసుమారేణ చేంద్రజిత్ పృష్టేణ కుంభకర్ణస్య ప్రేతా దక్షిణాం దిశం. వరాహమునెక్కి రావణుడు, మొసలినెక్కి ఇంద్రజిత్తు, ఒంటెని ఎక్కి కుంభకర్ణుడు దక్షిణ దిక్కువైపు వెళ్ళారు. ఏకస్తత్ర మయా దృష్టః శ్వేతఛత్రో విభీషణః శుక్లమాల్యాంబరధరః శుక్లగంధానులేపనః. వారిలో ఒక్క విభీషణుడు మాత్రము తెల్లని మాలలను తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని మంచి గంధము పూసుకొని శ్వేతఛత్రము ధరించి నాకు కనిపించాడు. శంఖదిందుభి నిర్ఘోషైర్నృత్తగీతైరలంకృతః ఆరుహ్య శైల సంకాశం మేఘస్తనిత నిస్వనం చతుర్దంతం గజం దివ్యమాస్తే తత్ర విభీషణః చతుర్భిః సచివైః సార్ధం విహాయ సముపస్థితః. ఆ విభీషణుడు శంఖదుందుబులను ధ్వనులు నృత్తగీతములు మొదలైనవి చుట్టూ జరుగుతుండగా ఉరుము వంటి ధ్వనిగల పర్వతం వంటి నాలుగు దంతాల ఏనుగుని ఎక్కి నలుగురు మంత్రులతో కలిసి ఆకాశం మీద ఉన్నాడు. సమాజస్య మయా దృష్టో గీతవాదిత్ర నిహస్వనః పిబతాం రక్తమాల్యానాం రక్షసాం రక్తవాససాం. రాక్షసులందరూ గుమికూడి నూనె తాగుతూ ఎర్రని మాలలు వస్త్రాలు ధరించి వాద్యాలు వాయించుకుంటూ పాటలు పాడుతూ ఉన్నట్లు నేను చూశాను. లంకాచేయం పురీరమ్య సవాజిరజకుంజరా సాగరే పతితా దృష్ట భగ్నగోపురతోరణా. రమ్యమైన ఈ లంకాపట్టణంలోని గోపురాలు ముఖద్వారాలు భగ్నమైపోయినట్లు, అశ్వాలతోనూ గజాలతోనూ సహా ఈ లంక సముద్రంలో మునిగిపోయినట్లు నాకు కలలో కనపడింది. లంకా దృష్టా మయా స్వప్నే రావణేనాభిరక్షిత దగ్ధా రామస్య దూతేన వానరేణ తరస్వినా. రావణుడు రక్షించుచున్న ఈ లంకాపట్నాన్ని రాముని దూత మహావేగవంతుడు అయిన ఒక వానరుడు కాల్చివేసినట్లు నేను స్వప్నంలో చూశాను. పీత్వా తైలం ప్రనుత్తాచ్చ ప్రహసంత్యో మహాస్వనాః లంకాయాం భస్మరూక్షాయాం సర్వా రాక్షసయోపితః.
లంక అంతా బూడిదతో నిండి ఉన్నది. దానిలో స్త్రీలందరూ తైలం తాగుతున్నారు. మహాధ్వనితో అట్టహాసాలు చేస్తూ వెర్రిగా గంతులు వేస్తున్నారు. కుంభకర్ణాదయచ్ఛేమే సర్వే రాక్షస పుంగవాః రక్తం నివసనం గృహ్య ప్రవిష్టా గోమయప్రదే. కుంభకర్ణాది రాక్షసశ్రేష్ఠులందరూ ఎర్రని వస్త్రాలు ధరించి పేడతో నిండిన గోతుల్లో మునిగిపోయారు. అపగచ్చత నశ్యధ్వం సీతామాప్నోతి రాఘవః ఘాతయేత్ పరమామర్షి యుష్మాన్ సార్థం హి రాక్షసైః. మీరు తొలగిపొండి, చావండి. రాముడు సీతను పొందుట తథ్యము. అతడు తన భార్యను పీడించినారనే కోపంతో రాక్షసులతో పాటు మిమ్మల్ని కూడా చంపివేస్తాడు. ప్రియాం బహుమతాం భార్యాం వనవాసమనువ్రతాం భర్షితాం తర్జితాం వాపి నానుమంస్యతి రాఘవః. సీతాదేవి రామునకు ఎంతో ప్రియమైనది. బహుమాన పాత్రురాలు అయిన భార్య, అతన్ని అనుసరించి వచ్చి వనవాస వ్రతాన్ని అవలంబించిన సాధ్వి. అలాంటి భార్యను ఎవరైనా భయపెడితే, దూషిస్తే రాముడు సహిస్తాడా? తదలం క్రూరవాక్యైశ్చ సాంత్వమేవాభిధీయతాం అభియాచామ వైదేహీ మేతద్ది మమ రోచతే. అందుచేత సీతతో పరుషవాక్యాల్ని పలక్కండి, మంచి మాటలు చెప్పండి. సీతను బతిమలాడుకుందాం, నాకు ఇదే ఇష్టము. యస్యామేవం విదితః స్వప్నో దుఃఖితాయాం ప్రదృశ్యతే సా దుఃఖైర్వివిధైర్ముక్తా ప్రియం ప్రాప్నోత్యనుత్తమం. ఎవరైనా స్త్రీ కష్టాల్లో ఉన్నప్పుడు ఈ విధమైన స్వప్నం వచ్చిందంటే ఆమె సర్వ దుఃఖాల నుండి విముక్తురాలై అత్యుత్తమమైన ప్రియాన్ని పొందుతుంది. భర్సితామపి యాచధ్వం రాక్షస్యః కిం వివక్షయా రాఘవద్ధి భయం ఘోరం రాక్షసానాముపస్థితం. ఓ రాక్షస్త్రీలారా, ఇంకా ఏమేమో చెప్పి ప్రయోజనం లేదు. ఇంతవరకు ఈమెను భయపెట్టాము, ఇప్పుడు ఇంకా ఈమెను బ్రతిమలాడుకోవటం మంచిది. రాక్షసులకు రాముని నుండి గొప్ప ఆపద వచ్చి పడింది. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజా అలమేషా పరిత్రాతుం రాక్షస్యో మహతో భయాత్. రాక్షస్త్రీలారా, జనకాత్మజ అయిన ఈ సీతను నమస్కరించి అనుగ్రహింపచేసుకోద్దాం. ఈమె మనల్ని మహాభయం నుండి రక్షించగలదు. అపిచాస్య విశాలాక్ష్య నకించిద్దుపలక్షయే విరూపమపి చాంగేషు సుసూక్ష్మమపి లక్ష్మణం. విశాలాక్షి అయిన ఈ సీత అవయవములలో అంతము లేని దుఃఖాన్ని సూచిస్తూ చెడ్డ లక్షణము, అతి సూక్ష్మమైనది కూడా ఏదీ నాకు కనబడటం లేదు.
ఛాయా వైగుణ్యమాత్రం తు శంకే దుఃఖముపస్థితం దుఃఖార్హమిమాం దేవీం వైహాయసాముపస్థితాం. ఈమె శరీరకాంతితో మాత్రం కొంత లోపాన్ని చూస్తున్నాము. అందుచేతనే భోగాలు అనుభవించవలసి ఉన్న ఈమె ఈ దుఃఖాలను అనుభవించకూడని సీతకు దుఃఖం కలిగిందని నేను తలుస్తున్నాను. అర్ధసిద్ధిం తు వైదేహ్యాః పశ్యామ్యహముపస్థితాం రాక్షసేంద్ర వినాశం చ విజయం రాఘవస్య చ. సీతకు కార్యసిద్ధి త్వరలోనే కలుగుతున్నట్లు నాకు అనిపిస్తోంది. రావణుని వినాశనము, రాముని విజయము కూడా అతి దగ్గరలోనే ఉన్నట్లు నాకు అనిపిస్తోంది. నిమిత్తభూతమే తత్తు శ్రోతుమస్య మహత్ప్రియం దృశ్యతే చ స్ఫురచ్చక్షుః పద్మపత్రమివాయతం. ఈమె గొప్ప ప్రియవార్తను విననున్నది అను విషయానికి సూచకంగా పద్మపత్రము వలె ఆయతమైన ఈమె ఎడమ కన్ను అదురుతోంది. ఈషచ్చాహృషితో వాస్య దక్షిణాయా హ్యదక్షిణః అకస్మాదేవ వైదేహ్యా బాహురేకః ప్రకంపతే. సాధు స్వభావము గల ఈ సీత ఎడమ భుజము హఠాత్తుగా పొంగినదై కొంచెము అదురుతోంది. కరేణుహస్త ప్రతిమః సవ్యచ్చోరురనుత్తమః వేపమానః సూచయతి రాఘవం పురతస్థితం. ఏనుగు తొండంతో సమానము శ్రేష్టము అయిన ఈ సీతాదేవి ఎడమతొడ అదురుతోంది. రాముడు దగ్గరనే ఉన్నాడని ఇది సూచిస్తోంది. పక్షీ చ శాఖా నిలయం ప్రవిష్టః పునః పునశ్చోత్తమ సాంత్వవాదీ సుస్వాగతాం వాచముదీరయానః పునః పునశ్చోదయతీవ హృష్టః. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే సప్తవింశః సర్గః. ఒక పక్షి కొమ్మపై ఉన్న గూటిలో కూర్చుండి మాటిమాటికి ఊరడింపు మాటలు పలుకుతూ చాలా ఉత్సాహంతో కూడినదై స్వాగత వచనాలు పలుకుతూ రాముడు రానున్నాడు అని సీతకు చెప్పుతున్నట్లు ఉన్నది.